మీరు లోపటి నుంచి బయటకు వచ్చాక అన్న లోపల ఉండి ఏ కార్యక్రమాలు చేశారు నల్గొండ జిల్లాలో వాళ్ళకే తెలిసి ఉంటే మనకి అన్న బయట కేసెస్ ఉన్నాయి అప్పటికి ఎనభై కేసులు ఏమి ఉండే అన్న పైన ఇక అప్పుడు వినాయక్ ప్రభాకర్ ఆప్తే అని ఒక ఉండే ఉండే మామనార్లో ఆయన ఒకటి అడుగుతుండే చెప్పన్నా చెప్పు అన్నం తీసుకురా బయటికి తీసుకురా మేము ఉన్నాము ఏం కానీ అది ఇది అని చెప్పేసి ఆయన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఉండే ఎస్పీ అప్పుడు వాళ్ళిద్దరు బాగా ఇబ్బంది పెట్టి నన్ను తీసుకురా తీసుకురా అంటే అన్న అనుకోకుండా ఒకసారి హైదరాబాద్లో మా రిలేటివ్ దగ్గర ఒక ఫోన్ కాల్ లింక్ పెట్టుకొని బయటకు వచ్చేసి ఆయన బెంగళూరులో పోయి ఉన్నాడు ఆ ఫోన్ కాల్ వల్ల మన వాళ్ళు కలవడం వల్ల ఫోన్ కాల్లో నేను బెంగళూరు వెళ్ళాల్సి వచ్చింది అప్పుడు మీరు నేను అమ్మని తీసుకొని బెంగళూరు పోయి మాట్లాడి అంత చేసి సరే ఇప్పుడు మనకి ఇన్ని కేసెస్ ఉన్నాయి ఇప్పుడు నేను వచ్చి సరెండర్ అయ్యేది ఏంది అవసరం లేదు మనకు ఇబ్బందులు చాలా అయితే తిరగలేము నీవే ఎన్నో ఇబ్బందులు వాడి తిరుగుతున్నావు కదా అంటే సరేలే అని చెప్పి ఆ విషయాన్ని అనుకోకుండా మాట్లాడి ఎస్పి దగ్గర మాట్లాడితే మేము కేసులే లేకుండా సరెండర్ చేస్తాము అనే లెవెల్లో మాట్లాడి ఆయన్నే వినాయక ప్రభాకర్ రాబట్టే బాగా క్లోజ్ అయిపోయింది నా దగ్గర వాళ్ళు ఆ నుంచి కిషన్ సార్ ఉంటాడు కిషన్ కిషన్ సార్ కూడా ఉండే కొత్తకోటలో ఆ సార్ వీళ్ళంతా ప్రోత్సాహంతో సార్ బాగా హెల్ప్ చేసింది మాకు కిషన్ సారు తర్వాత వినాయక్ ప్రభాకర్ రాబట్టే సార్ కొంచెం ఆ నుంచి పోయి నన్ను బెంగళూరు పోయినాం అందా వీళ్ళు పోలీసు వాళ్ళు వచ్చారు నాయ బెంగళూరులో అన్న అన్నయ్య ఉంటాడో ఆడికి పోయి మాట్లాడి తీసుకొని వచ్చేసినాం ఏం కాదు సరెండర్ చేస్తామని తీసుకొచ్చారు అదే మాట ఇచ్చారు అదే మాట నిలబడ్డారు పోలీసులు నిలబడ్డారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వినాయక ప్రభాకర్ రాబట్టి ఇద్దరు కలిసి ఇచ్చి వీళ్ళని పంపిస్తే తీసుకొచ్చి సరెండర్ చేయాలి సరెండర్ అయిన తర్వాత ఆయన ఫస్ట్ నుంచి కూడా కొంచెం స్కూల్ పెట్టాలనే ఆలోచన స్టడీలో బాగుంటుండే కాబట్టి అదే ఆలోచనతోటి స్కూల్ పెట్టేశాడు అని మీరు బయటకు వచ్చారు అమ్మ మీద మమకారంతో వచ్చిన తర్వాత ప్రజలందరూ మిమ్మల్ని చూసి మాజీ నక్సలైట్ అని భయపడ్డారా లేదా మనవాడే అని చెప్పి మీకు ఆదరించారు నేను ఊర్లోకి రాగానే ఏమైంది సార్ అంటే ఒకటి ఎన్కౌంటర్ జరిగింది కల్వకుర్తిలో అన్న చనిపోయాడు అశోక్ అన్న వెంబడి ఇంకొక దళ సభ్యుడు చనిపోయాడు అయితే మనలో పోయి చూసి ఏమైనా అంటే ఆనంద్ చనిపోయాడు ఈయన ఆనందే అని చెప్పేసి అని పోలీసులకు చెప్పారు అసలు ఈ ఆనంద్ ఎవరు అని చెప్పేసి అని ఎస్పీ సీరియస్గా తీసుకొని ఇంటికి పంపించిండు అప్పుడు నేను బయటికి రాలే అప్పుడు నేను అండర్ గ్రౌండ్లోనే ఉన్నా కొరియర్గా చేస్తున్నా నాకు కూడా తెలియదు ఊరు దాకా పాకింది ఊర్లోకి పోలీసు వాళ్ళు పోయి మీ వాడు చిన్న తమ్ముడు చనిపోయాడు అని మా అన్న వాళ్ళను మా అమ్మ అడిగితే ఇంకా వాళ్ళంతా ఏడుపులు గగ్గోలు పెట్టి ఈ శవాని దేశరానికే పోతే కూడా మళ్ళీ మాకేమో ఇబ్బందులు వాడు పోతే పోని మాకైతే తెలియదు సార్ వాడు ఎవడో మాకు తెలియదు అని చెప్పేసి అని ఎవరు వేయలేరు తర్వాత ఈ ఆనంద్ కాదు ఇతను వేరే అని చనిపోయింది అజిలాపురం ఆయన అనుకొని అయిపోయింది నేను ఊర్లోకి రాగానే అందరూ అరే చనిపోయినాడు వస్తున్నాడు అని సాగర్ గారు చనిపోయింది కదా ఎట్లా వస్తున్నాడు అని చెప్పేసి అని అందరు అడుగుతున్నారు కానీ నాకు డౌట్ రాలే అప్పుడు కూడా తెలియదు మనం అప్పుడు అనుకోకుండా వచ్చిన నేను సడన్ గా అమ్మని చూడాలని ఆలోచన సరే ఎందుకు అంటున్నా తెలిస్తే ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చినారని ఇంటికి పోనీ చనిపోయిన కొడుకు కళ్ళ ముందు కనబడి అమ్మ రియాక్షన్ చాలా ఆనందపడ్డది అసలు ఇంకా ఇంకా హౌదులు లేవు వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరికి తీసుకొని పోయింది వాళ్ళ ఊరికి వీని అయితే వదలకాకండి వీని ఇక్కనే కట్టేయండి వీళ్ళు పోతే దొరకడు అనే ఆలోచనతో అంటే ఆ ప్రేమలా అట్లా చేస్తుంది అనమాట అంటే మీరు బయటకు వచ్చారు మీరు అన్న అప్పటి నుంచి ఇప్పటి వరకు సాధారణ కొంతమంది నక్సలెట్లు రియల్ ఎస్టేట్ దందాలు చేసుకుంటూ సెటిల్మెంట్ చేసుకుంటూ కనిపిస్తుంటారు అందరూ అలా కాదు కొంతమంది మాత్రమే కొంతమంది ఇప్పుడు కూడా పార్టీ నేర్పిన క్రమశిక్షణతోనే అదే మాట మీద నిలబడి ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఉంటారు మీలాంటి వాళ్ళు కొంతమంది మీరు ఆ దారి ఎత్తుకో ఎత్తుకోకుండా ఈ దారిలోకి ఎందుకు వచ్చారు అంటే ఈరోజు ఈ ఉన్నటువంటి వ్యవస్థ చాలా ఘోరంగా ఉంది చిన్న చిత్క వాళ్ళను కూడా ఇబ్బందులు పెట్టి లేనిపోని సమస్యలు ఇరికిచ్చే లెవెల్కి వచ్చేసారు అటువంటి టైంలో మనకి ఎందుకు మనం వచ్చినాం కదా బయటికి మనం ఏందో మనం మనం వద్దనుకున్నాం పార్టీ ఎప్పుడు ఎలా వెళ్ళాలి అది పవర్ఫుల్లే ఎవరికైతే సమస్య వస్తాడో వాడు మళ్ళీ నక్సలైట్ అయితేనే ఉంటారు ఇప్పుడు మేము ఆగిపోయినామని కాదు అది ఎల్ల కాలం పుడుతూనే ఉంటుంది దాని జోలికి మనం పోవద్దు మనం వద్దనుకున్నాం సరెండర్ అయినాం మన భవిష్యత్తు ఏందో మనం మంచిగా బతకాలి కానీ వేరే ఎటువంటి దానికి కూడా పోవద్దు అని చెప్పేసి మా కుటుంబం జీవనాధారం కోసం బతుకుతున్నాం అంటే మాకు శాతగాక బయటకు వచ్చినట్లే ఒక రకంగా చెప్పాలంటే నల్లమ్మలు అనగానే ఒకప్పుడు పీపుల్స్ పెట్టిన కోటది అటువంటిది నల్లమ్మలు పూర్తిగా పార్టీ వెళ్ళిపోవడం మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటారు అంటే ప్రజలకి ఫారెస్ట్ వచ్చేసి చాలా చిన్న ఫారెస్ట్ శ్రీశైలం నుంచి కర్నూలు ప్రకాశం వరకు ఉంటుంది ఫారెస్ట్ చాలా చిన్న ఫారెస్ట్ కావడం వల్ల వీళ్ళు పోలీసులు జల్లెడ పట్టడానికి చాలా ఈజీ అయిపోయింది తర్వాత రాను రాను మేము సరెండర్ అయిపోయిన తర్వాత కొంత ఏమైపోయిందంటే ఈ మాజీలను తర్వాత మిలిటెంట్లను కొంతమందిని తీసుకుపోయి పోలీసు వాళ్ళు మొత్తం అడవిని ఎక్కడ ఉన్న జల్లెడ పట్టేసి ఎక్కడెక్కడ ఎట్లా తిరుగుతారు ఏంటిది అనేది తెలిసేసుకున్నారు ఆ నుంచి ఏంటంటే మామూలులో అందరినీ కూడా బయటకు తీసుకొచ్చి సరెండర్స్ చేయించారు కొంచెం పై స్థాయి ఉన్న వాళ్ళని ఎన్కౌంటర్లు చేసి చంపారు డిపార్ట్మెంట్ అట్లా ఇక్కడ ఎవరు కూడా నిగలలేకపోతున్నారు అందుకని అందరు ఇప్పుడు ఏ ఓబీ సైడు వెళ్ళిపోయినారు మంది అంటే మీకు మాజీ నక్సలైట్ అనగానే ఒక ముద్ర ఉంటుంది అది ఒక విధంగా గౌరవంగా చూపిస్తారు కొంతమంది దాన్ని చెడుగా కూడా మార్చి ఉంటారు చెడుగా చూపించిన సంఘటనలు వచ్చాయా అలా గౌరవప్రదంగా ఉన్న సంఘటనలు ఎదురుపడ్డాయా రెండు ఉంటాయి సార్ బయటికి రావడంతో ఏంటంటే చెడు ఉంటుంది మంచి ఉంటుంది ఇప్పుడు ఎవరికి కూడా అందరు ఈయన మంచి అని అయితే ఏం అను అనుకోరు అసలు యాక్చువల్గా ఏంటంటే దళంలో ఉన్నప్పుడు ఉన్నంత ఆనందం మాకు బయటకు వచ్చిన లేదు ఎందుకంటే దాంట్లో ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు ఎంతో మంది పోతున్నప్పుడు మేము ఒకసారి అనిపిస్తుంది ఎందుకు మేము ఎందుకు బతికినాం అన్నట్లు ఆ ఫీలింగ్ కూడా వస్తుంటది ఇక బయట ఎన్నో సమస్యలు బాధలు బతుకులు ఒక్కొక్కరు లాగా మాట్లాడడం వీడు శాతగాక వచ్చిన అనుకోవడం లేకపోతే వీడు ఇట్లా వీడు ఏదేదో చేస్తున్నాడు ప్లాట్లు అమ్ముతున్నాడు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు ఈ విధంగా అంటుంటారు ఇంకా మనం అంటే ఎవరికి పార్టీకి నష్టం కలిగించకుండా తర్వాత పోలీసులకు వాళ్ళకు నష్టం కలిగించకుండా అందరినీ కంట్రోల్ చేసుకుంటే ఎట్లన్నో బతికి ఈరోజు బయటపడ్డాం ఇప్పుడు ఏంటంటే కొంచెం ఫ్రీనెస్ వచ్చింది ఉంటున్నాం హ్యాపీగా అంతే కానీ కొంతమంది బయటకు వచ్చాక హత్యలు గురవడం జరుగుతుంటాయి కదా మార్జిల్ అవును అటువంటి చూసినప్పుడు ఏమనిపిస్తుంటుంది అంటే ఏదైనా తప్పు దోవలో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే తప్ప ఎవరికి కూడా హత్యల వరకు అయితే రాలే మాజీలు మంది సరెండర్ అయ్యారు బతుకుతున్నారు ఎవరి దారిలో వాళ్ళు బతికిన వాళ్ళు మంచిగానే ఉన్నారు ఇక కొంతమంది బయటికి వెళ్ళి ఆశలకు ఎక్కువ పోయిన వాళ్ళు కూడా అలా పడిపోయారు తప్ప వేరే ఇలాంటిది అయితే ఏం లేదు అనిపిస్తుంది బాధ అనిపిస్తుంది అరే అందరం కలిసి పని చేసినాం వెనుకటికి ఇట్లాంటి వాళ్ళల్లో ఈ విధంగా కనుమరుగైతున్నారు కదా అని చెప్పేసి అని బాధ అనిపిస్తుంది అంతెందుకు మనం ఏమంటే తిరిగిన వాళ్ళు ఎంతోమంది అమరులైపోయారు ఈరోజు మనం బతికి ఉండి ఎందుకు బతికినామా అసలు దాంట్లోనే ఉండే మనం కూడా చనిపోయింది ఎంత మంచిగా ఉంటుండే అని కూడా అనిపిస్తుంటుంది మాజీ మనకు ఫస్ట్ మీకు నయం జైల్లో ఉన్నప్పుడు బాగా పరిచయం జైల్లో ముషిరాబాద్ జైల్లో పడి ఇద్దరు ఉన్నారు చాలా మంది ఉన్నారు అప్పుడు నయం కూడా ఉన్నాడు ఆయనతో పాటు నమాజ్ వీలు కూడా చేసేది అందరు నమాజ్ చేస్తుండ్రీ అంత నయం కలిసేది అప్పుడు జైల్లో కూడా మాట్లాడుతుండే నా దగ్గర అందరం అప్పుడు మాట్లాడింది బయటకు వచ్చిన తర్వాత నల్గొండ వాళ్ళు కొంతమంది ఫోన్ చేసి ఇట్లా అన్న రమ్మంటున్నాడు కలుస్తామంటున్నాడు అంటే మనకి ఎవరితోటి అవసరం లేదు పాటి వద్దనుకున్నాం బయటకు వచ్చినాం సరెండర్ అయినామంటే దానికి ఎలాంటి మనం డోగా లేకుండా మన పని ఎందో మనం చూసుకోవాలి మన నుంచి కాదు అనుకొని వచ్చినప్పుడు వదిలేసుకున్నాం అంతే తప్ప మేమైతే రాము ఇక అని చెప్పేసి అని పోలేదు జైల్లో ఉన్నప్పుడు అన్న నయీం కలిసి ఉన్నారంటున్నారు అవును అదే టైంలో నయీము బయట కొన్ని కార్యక్రమాలు తమ్ముడుదారు చేయించేవారు సెటిల్మెంట్లు కానీ లేదా నాకు కావాల్సిన వస్తువులు తెప్పించుకోవడం అట్ ఆ క్రమంలో మీకు ఇప్పుడు ఎదురుపడి పలానా వస్తువు కావాలని కానీ లేదంటే పలానా పని చేసి పెట్టిన మీకు ఆదర్శించడా మన దగ్గరకైతే రాలేదు అదే నల్గొండ వాళ్ళు ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి సమాచారం పంపించిండు రమ్మని మేము వెళ్ళలేదు అన్న జైల్లో ఉన్నప్పుడు జైల్లో ఉన్నప్పుడు కలిసిన జైల్లో ఏమంటారా అంటే అప్పుడు ఎంతసేపు ఉన్న పోరాటాల వైపు మాట్లాడుతూనే ఆయన జైలు నుంచే సరెండర్ అయిండు తర్వాత అన్న వాళ్ళంతా బయటకు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా జైల్లో ఉన్నప్పుడు బయటకు వచ్చాడు అప్పుడు ఎందుకు జరిగిందంటే అని ఒక ఆయన ఉండే హుసెన్బీ భర్త మర్డర్ అయింది హుసెన్ బీ భర్తను తలకాయగాడికి కోసేసి ఈడనేమో మొండెం వేసిరు ముషిరాబాద్ జైలు దగ్గర ఈ తలకాయగాడికి తీసుకొచ్చి చెంచల్గూడ దగ్గర వేసిపోయారు తర్వాత వాళ్ళిద్దరూ వాళ్ళ కజిన్ బ్రదర్స్ వాళ్ళు వాళ్ళు అరెస్ట్ అయ్యి జైలుకి వచ్చింది సంచల నేను ఉన్నప్పుడే నేను సరెండర్ అయినప్పుడు జైల్లో పెట్టిరు జైల్లో హండ్రెడ్ డేస్ ఉంది బెయిల్స్ వచ్చేదాకా హండ్రెడ్ డేస్ ఉన్నప్పుడు వాళ్ళు అది జరిగి లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళ మీద ఏంటంటే పార్టీ ఇట్ల ఇట్లా చంపుతారు అని చెప్పేసి అని వాళ్ళ ఇద్దరిని తీసుకుపోయి చంపేసింది పార్టీ చంపడం వల్ల ఈయన నయం లోపలనే సరెండర్ అయ్యి బయటకు వచ్చేసి ఆ నుంచి అరాచకాలకు స్టార్ట్ అయింది అంటే అటువంటి వాళ్ళు కొంతమంది అందరు కాదు ఒక్కొక్కరికి ఒక సమస్య ఒక ఇన్సిడెంట్ వల్ల ఇట్లా జరిగింటున్నారు అంటే మీరు పార్టీలో వెళ్ళడానికి ప్రధాన కారణం హాస్టల్లో సరైన సౌకర్యాలు లేకపోతే దేశం నుంచే మీకు అక్రమాలపై పోరాటం చేశారు అక్కడి నుంచే ఇప్పుడు చివరిగా చెప్పండి ఇప్పుడున్న పరిస్థితుల్లో విద్యార్థులందరూ కూడా ఇటువంటి సమస్యలు ఇప్పటికే ఎదురవుతుంటాయి ఇంకొక రకంగా అవుతుంటాయి ఒక హాస్టల్ కాకపోవచ్చు ఇంకో తరవచ్చు భోజనం కాకపోవచ్చు ఇంకొకటి అవ్వచ్చు ఇటువంటి సమస్యలకు పోరాటం చేయాలంటే ఆ పోరాటం ప్రజాస్వామ్య బద్దంగా చేయమంటారా లేదు మీలాగే దాని ఆ దారిలో వెళ్ళమంటారా అంటే ప్రజాస్వామ్య బద్దంగా అంటే ఈ వ్యవస్థ ఎట్లా ఉంది అంటే ఎవరైతే డబ్బు ఉంటే వాడే హై రేంజ్ లో వెళ్ళిపోతున్నాడు తప్ప మామూలు ప్రజలు ఎవ్వరు కూడా పోవడానికి వాళ్ళకి లాస్ట్ తిండికి ఎక్కడైతే ఇబ్బంది ఎదురవుతుందో కష్టాలు ఎక్కడ మొదలైతాయో వాళ్ళు కంపల్సరీ కమ్యూనిజం వైపు వెళ్తారు ఏ విద్యార్థి అయినా కంపల్సరీ ఆలోచన స్టార్ట్ అవుతుంది ఇంకా వీళ్ళు నిర్బంధం ఎంత చేస్తే అంత తొందర స్టార్ట్ అవుతుంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు చేసేటువంటి నిర్బంధాలను బట్టే చాలామంది ఆకర్షితులవుతారు కాకపోతే కమ్యూనిజం అనేది ఎప్పటికీ కూడా ఆగదు ఖచ్చితంగా పెరుగుతుంది తగ్గిపోతుంది అనేది అయితే మాత్రం ఉండదు నేను ఆ విధంగా చెప్పవచ్చు చెప్పకూడదు కానీ అంటున్నాను ఎందుకంటే సమస్య వానికల్లా ఏమవుతాడంటే అటువైపు ఆలోచన చేస్తారు చాలామంది స్టూడెంట్స్ చేస్తారు ఇప్పుడు కాలేజీలో ఉన్నటువంటి పిల్లలు కూడా ఉద్యోగాలు లేవు తెలంగాణ ప్రభుత్వం ఉన్నంతకాలం అసలు ఎవరికి కూడా రాలే జాబ్సే వేయలే ఇవాళ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఈయన ఏ స్థాయి అంటే ఇటువంటి వాళ్ళు ఎంతోమంది వెయిట్ చేస్తూ చేస్తూ ఏమైపోతారంటే ఇవి ఇంతే ఈ ప్రభుత్వాలు సవ్యంగా జరగవు కాబట్టి ఈ వ్యవస్థ నుంచి మారం అనే ఆలోచన వచ్చిన వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం అటువైపు చూస్తారు ఎప్పటికీ ఆగదు అంటే నేను అంటున్నది ఏంటంటే ఒక రైలు టైపు ఈ నక్సలిజం అనేది అని అనుకుంటున్నాను ఇప్పుడు ఈ నుంచి ఢిల్లీ పోతుంది ట్రైను సికింద్రాబాద్లో బయలుదేరేదంటే ఢిల్లీ దాకా వెళ్తుంది దాంట్లో ఎక్కేవాళ్ళు ఎక్కుతూనే ఉంటారు దిగేవాళ్ళు దిగిపోతూనే ఉంటారు మళ్ళీ అక్కడ వాళ్ళు ఎక్కుతుంటారు లాస్ట్ గమ్యం అయితే చేరుతుంది ఈ కమ్యూనిజం అనేది కూడా అట్లే ముందుకు వెళ్తుంది అనేది నా ఆలోచన నా అభిప్రాయం ఎప్పటికైనా సమస్య వచ్చిందంటే ప్రతి ఒక్కరు నక్సలైట్ కావాల్సిందే అవుతారు కూడా నేను కావాలని అంటలేను మీ అభిప్రాయం మా అభిప్రాయం రైట్